Tollywood heroine Samantha త్వరలో అక్కినేని ఇంటి కోడలు కాబోతుంది. అక్టోబర్లో నాగచైతన్య Samantha వివాహం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ ప్రేమ జంట నిశ్చితార్థం జరిగిన సంగతి తెలిసిందే. శనివారం ఉదయం Samantha Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ ప్రారంభ దర్శన సమయంలో స్వామివారి సేవలో పాల్గొన్నారు. అయితే క్రిస్టియన్ మతస్థురాలైన Samantha శ్రీనివాసుడి సేవలో తరించడం చర్చనీయాంశమైంది. Samantha మరికొన్ని రోజుల్లో నాగచైతన్యం పెళ్లాడబోతున్న నేపథ్యంలో మతం మార్చుకుందనే ప్రచారం మొదలైంది. ఒక హిందూ కుటుంబానికి కోడలు కాబోతున్న నేపథ్యంలో ఇవన్నీ అలవాటు చేసుకుంటుందని టాక్. గతంలో Samantha నాగచైతన్య కలిసి అన్నపూర్ణ స్టూడియోలో జరిగిన ఓ పూజలో పాల్గొన్న ఫోటోలు వైరల్ అయ్యాయి. అప్పుడు కూడా Samantha మతం మార్చుకుందంటూ వార్తలు వచ్చాయి. అయితే అదేమీ లేదని, అలాంటి అవసరం కూడా లేదని నాగచైతన్య వివరణ ఇచ్చిన సంగతి తెలిసిందే. తమ మధ్య ప్రేమకు పెళ్లికి మతం అసలు అడ్డుకానే కాదని, ఒకరినొకరం ఇష్టపడ్డాం, ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి, ఒకరి నమ్మకాలను మరొకరు గౌరవించుకుంటూ ముందుకు సాగుతామని నాగచైతన్య స్పష్టం చేశారు.